Hi friends, మన ఏపీలో మహిళా పొదుపు సంఘాలకు సంబంధించిన ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చింది. ఈ అప్డేట్ ఏంటంటే 2024-25 సంవత్సరానికి సంబంధించి మొత్తము 32,190 కోట్లను రుణాలను మంజూరు చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే భావిస్తుంది. సో అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనము ఇంకా క్లియర్గా తెలుసుకుందాము. సో ఎవరైతే వీడియో చూస్తున్నారో జస్ట్ లైక్ చేయండి, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 5.27 లక్షల పొదుపు సంఘాలకు 32,190 కోట్లు రుణాలు పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకునింది. ఇటీవల కాలంలో కొత్తగా పొదుపు సంఘాల్లో చేరిన 1,00,000 మంది మహిళలకు కూడా రుణాలు ఇవ్వనుంది. అలాగే 2023-24 ఆర్థిక ఏడాదిలో 5.39 లక్షల సంఘాలకు 20,437 కోట్లు రుణాలు అందించాలని లక్ష్యంగా పెట్టుకోగా 42,533 కోట్లు రుణాలు అందించామని చెప్పేసి ఈసారి కూడా ఈ లక్ష్యాన్ని మించే అవకాశం ఉందని చెప్పేసి తెలిపింది. సో ఇదండి మనకు వచ్చిన అప్డేట్. సో ఇక్కడ మీరు గమనించినట్టయితే 2024-25 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి మనకి పొదుపు సంఘాలు ఉంటాయి కదా మహిళలకు సంబంధించి. సో కొత్త గ్రూపులు కానీ ఆల్రెడీ ఉన్న గ్రూపులు వాళ్ళకి సంబంధించి మొత్తం ఈ సంవత్సరానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఎంత ప్లాన్ చేస్తుందంటే 32,190 కోట్లు రుణాలు మంజూరు చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారండి. సో ప్రస్తుతానికి మనకు ఎలక్షన్ అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఒకసారి రిజల్ట్స్ అంతా వచ్చేసింది అనుకోండి. సో ఆ గవర్నమెంట్ బట్టి మనకు ఏ గవర్నమెంట్ వస్తుంది దాన్ని బట్టి ఈ పథకానికి ఎప్పుడు మనకు వీటికి సంబంధించి రుణాలు వస్తారు, అలాగే ఏ గ్రూప్కి ఫర్ ఎగ్జాంపుల్ మనకు సభ్యులు బట్టి అలాగే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ బట్టి మనకు రుణాలు ఇవ్వడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా వచ్చినా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి మనకు బడ్జెట్ ప్రకారం చూసుకుంటే ఈ సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరానికి 32,190 కోట్లయితే మంజూరు చేయడానికైతే ప్రభుత్వం అయితే ప్లాన్ చేస్తుంది అని చెప్పేసి అప్డేట్ ద్వారా తెలుపుతున్నారండి. సో ఇదండి ఈరోజు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. అలాగే మనకు రుణాలకు సంబంధించి, పొదుపు సంఘాలకు సంబంధించి, అలాగే మన ఏపీ స్కీమ్స్కి సంబంధించిన ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీ సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.